మత్తయి 13:15లో మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రమూ తెలుసుకొనరని రాయబడింది. నిజమే, చాలా మంది వింటాము కానీ గ్రహించము. గ్రహించని వారిలో నుండి వాక్యము దుష్టుడు చాలా తేలికగా ఎత్తుకుని పోతాడని మత్తయి 13:19లో చదువుతాం. నేటి సంఘాలలో మూడు రకాలైన విశ్వాసులను చూస్తాం. కొందరు వాక్యం వింటారు కానీ గ్రహింపరు. విశ్వాస జీవితం మొదలుపెట్టేటప్పుడు అందరం ఇలానే ఉంటాము. ఇంకొందరు కొంచెం పైకి ఎదిగి వింటారు, విన్నదాన్ని గ్రహిస్తారు. అయితే ఈ రకం విశ్వాసుల్లో మళ్ళీ కొందరు గ్రహించిన దాని ప్రకారం బుద్ధిగా బ్రతుకుతారు, మరికొందరు గ్రహించిన దాని ప్రకారం బ్రతకని బుద్ధిహీనులు ఉంటారు. మరికొందరు ఇంకొంచెం పై స్థాయికి ఎదిగిన విశ్వాసులను గమనిస్తాం. వీరు ఆత్మలో ఎంత అభివృద్ధి చెంది ఉంటారంటే తాము వినని దానిని కూడా గ్రహిస్తారు. అదే విషయం యెషయా 52:15లో రాయబడి ఉంటది. తమకు తెలియచేయబడిన సంగతులు వారు చూచెదరు, తాము వినని దానిని గ్రహించుదురు అని. ఈ వాక్యాలకు పేతుర్ని ఉదాహరణగా తీసుకుంటే మార్కు సువార్తలో యేసుప్రభు వారు పులిసిన పిండి అయిన పరిసయ్యుల బోధ గురించి జాగ్రత్త పడమంటే శిష్యులు రొట్టెల సంగతి ఆలోచిస్తున్నప్పుడు ప్రభు అంటారు, మీరు ఇంకనూ గ్రహింపలేదా అని. అప్పుడు వారి స్థాయి ఎలా ఉందంటే విన్నా గ్రహించలేని స్థాయిలో ఉన్నారు. ఆ తర్వాత మత్తయి సువార్త 16వ అధ్యాయంలో మీరైతే నేను ఎవడని చెప్పుకుంటున్నారని యేసుప్రభు వారు అడిగినప్పుడు పేతురు నీవు సజీవుడు ఒక దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పడం గమనించగలం. అంటే విన్న దానిని గ్రహించే స్థాయికి ఎదిగారు. ఆ తర్వాత అపోస్తల కార్యాల 5వ అధ్యాయంలో అననీయ సప్పీరా పొలమమ్మి దానిలో కొంత దాచుకున్నారని పేతురు గ్రహించి వారితో పరిశుద్ధాత్మని ఎందుకు మోసపుచ్చారని అడుగుతాడు. ఇక్కడ మనకు అర్థమవుతుంది, వినని దానిని కూడా గ్రహించే స్థాయికి పేతురు ఎదగడం. ఇదంతా పరిశుద్ధాత్మ వల్లనే సాధ్యం. పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే ఇది మనం గ్రహించగలము. అయితే ఈరోజు మనం ఏ స్థాయిలో ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనమందరము ఉన్నతమైన స్థాయిలో అంటే పై స్థాయిలో ఉండాలని, ఆత్మలో అభివృద్ధి చెందాలని ప్రభువు ఎంతో ఆశిస్తూ ఉన్నారు.